ఆనశృణ్వన్నోతిభిస్సేనసాదనం సమర్పయామి.
శ్రీమన్మయర్పయామి, ధూపం పరికల్పయామి. ఓం
వచ్మి అవత్వం మాం అవవక్తారం అవశ్రోతారం అవదాతారం అవధాతారం అవానోచానమవశిష్యం అవపశ్చాత్తాత్ అవపురస్తాత్ అవోత్తరాత్తాత్ అవదక్షిణాత్తాత్ అవతోర్ధ్వాత్తాత్ అవాధరాత్తాత్ సర్వతో మాం పాహి పాహి సమంతాత్. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః.
మంగళం మంగళం పరమం
తద్విష్ణో పరమం పదం సదా పశ్యంతి సూర్యాః దివేవ చక్షురాదరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయత. అయం ముహూర్త సుముహూర్తోస్తు సుప్రతిష్ఠితమస్తు. శన్న ఇంద్రో బృహస్పతిః శన్నో విష్ణురుక్రమః. నమో బ్రహ్మణే నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి ఋతం వదిష్యామి సత్యం వదిష్యామి తన్మామవతు తద్వక్తారమవతు అవతు మాం అవతు వక్తారం. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం సహస్రశీర్షా పురుషః సహస్రాక్ష సహస్రపాద్ భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్టద్దశాంగులం పురుష ఏవేదం సర్వం యద్భూతం యచ్చ భవ్యం పాదోస్య విశ్వభూత్స్యేహ భవాత్ పునః తతో విశ్వం యక్రామతో శాసనానశనే అభి తస్మాత్ విరాట జాగత విరాజో అధిపూరుషః జాతో అత్యరిచ్యత పశ్చాత్ భూమిమథో పురః.
బ్రౌన్ డిక్షనరీ ఇక్కడే పుట్టింది, ఇక్కడే రాసేసి
పద్యాలు అన్ని మార్పిచ్చారు.
అన్నీ ఆయన చేసి ఆయన సేకరించిన
బ్రౌన్ గారు స్వయాన
1952లో.
మనం మళ్ళీ దాన్ని
వచ్చేస్తుంది, అయిపోయింది.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన కడప శాసనసభ్యురాలు, అదేవిధంగా విప్ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ శ్రీమతి మాధవి గారికి, అలాగే వేదికను అలంకరించినటువంటి కమలాపురం ఎమ్మెల్యే శ్రీ పుత్తా చైతన్య కృష్ణారెడ్డి గారికి, అలాగే మన శ్రీనివాసం రెడ్డి గారికి, అలాగే వైస్ ఛాన్సలర్ గారికి, అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు తెలుగు భాష చరిత్రలో ఒక చెరగనటువంటి అధ్యాయంగా ఈరోజు మిగులుతుంది. ఎందుకంటే ఈ బ్రౌన్ లైబ్రరీ అనేది మన తెలుగు భాషకి ఒక గురు ప్రాంతం లాంటిది, ఒక ఎపిసెంటర్ లాంటిది. ఎందుకంటే ఈరోజు కడప పట్టణానికి, కడప జిల్లాకి ఎవరు వచ్చినా కూడా వారు ముఖ్యంగా సందర్శించే ప్రాంతాల్లో ఈరోజు కడప లైబ్రరీ, బ్రౌన్ లైబ్రరీ ఒకటిగా ఉంది. ఎంతోమంది భాషా అభిమానులు, భాషావేత్తలు నిత్యం ఈ లైబ్రరీకి రావటం, అలాగే ఈ లైబ్రరీలో ఉన్నటువంటి పుస్తకాలు కానివ్వండి, తాళపత్ర గ్రంథాలు కానివ్వండి, తామ్రపత్ర గ్రంథాలు కానివ్వండి, వాటిపైన రీసెర్చ్ చేయటము, అలాగే వాటిని మరింత అభివృద్ధి చేయించడానికి ఉపయోగిస్తున్నారు. అలాగే ఈరోజు మనం కొత్తగా నిర్మించుకునే బ్లాక్లో డిజిటలైజేషన్ అంటే ఇవన్నీ కూడా రాబోయే తరానికి మనం సంక్షిప్తం చేసి అందించడానికి డిజిటలైజేషన్ కూడా ఈ కొత్త బిల్డింగ్లో రాబోతోంది. అలాగే.
అన్న విషయం మీకు తెలియజేస్తున్నాం. ఎందుకంటే భాస్కర్ గారు చెప్పినట్లుగా ఆయన వయసు అయితే నాకు తెలియదు, నాతో 3 నెలలుగా మాట్లాడుతున్నారు. ఉదయము సాయంకాలం 2 సార్లు ఫోన్ చేస్తారు. సార్ నేను కొంచెం బిజీగా ఉన్నాను. బిజీ కన్నా భావితరాల భవిష్యత్తు అవసరం మేడం, నా ఇంటికి మీ ఇంటికి కాదు. చరిత్ర పిల్లలకి అందజేయాలా. 1,00,000 బుక్కులతో లైబ్రరీ భవనాన్ని ఓపెనింగ్ చేసే అవకాశం మీకు దొరకడమే కష్టం, మీరు ఎందుకో రాకుండా ఉన్నారు, లేట్ అయిపోతుంది మేడం అని చాలాసార్లు ఫోన్ చేశారు. నిజంగా ఈరోజు చూస్తుంటే వారు పడిన తపన అది భావితరాల కోసం అన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ నిజంగా మాకు చాలా మంచి అవకాశం కల్పించారు. మరి స్థానిక కలెక్టర్ గారు, స్థానిక సభ్యులు, మరి భాస్కర్ గారు, అందరికీ, మరి యోగి వేమన యూనివర్సిటీ వారందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు కూడా తెలియజేసుకుంటున్నాం. మరి ఎంతో చరిత్ర కలిగిన విదేశీల నుంచి వచ్చి ఒక ఎంప్లాయీగా ఉండి వాళ్ళ దగ్గర సస్పెండ్ అయ్యి, విదేశీయులతో సస్పెండ్ అయ్యి తెలుగు భాష కోసం ఎంతో బాధ్యతగా మన భారతీయుల్లో మమేకమై మన తెలుగును గుర్తించిన సిపి బ్రౌన్ గారికి మనం చిరస్థాయిగా భావితరాలు అందరికీ ఆయన స్ఫూర్తిగా ఉన్నారన్న విషయం కూడా మీకు తెలియజేస్తున్నాం. నిజంగా చైతన్య చెప్పినట్లు 1,00,000 బుక్కులు ఉన్నాయంటే నమ్ముదాం, కానీ ఇక్కడ తాళపత్రాలు ఉన్నాయి, ఇన్ని తాళపత్రాలు ఉన్నాయి, కడపకి ఇంత చరిత్ర ఉందన్న విషయం నిజంగా మేము పైకి ఎక్కి చూసే వరకు కూడా తెలియదు. అంటే మాకే తెలియకపోతే ఇంకా చాలా మందికి తెలవాల్సిన బాధ్యత మనందరిది ఉంది. కాబట్టి దీన్ని బాగా అవేర్నెస్ చేయాలి, చేస్తాం. మేము కూడా రాజకీయంగా ఏం చేయాలో, మరి గవర్నమెంట్ తరఫున ఏం చేయాలో ఖచ్చితంగా చేస్తాం. ఎందుకంటే ఆజానుభావుడు యుగ పురుషుడు నందమూరి తారక రామారావు గారు కూడా ప్రపంచ స్థాయికి తెలుగు జాతిని ఈరోజు గుర్తింపు తెచ్చిన వ్యక్తి అన్న నందమూరి తారక రామారావు గారు.
మంత్రి సవిత గారికి, అలాగనే అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి గారికి, అలాగనే కమలాపురం ఎమ్మెల్యే కృష్ణ చైతన్య రెడ్డి గారికి, అలాగనే ఈ కార్యక్రమానికి వచ్చి రేపు భవిష్యత్తులో మాకు సహాయ సహకారాలు అందించే కలెక్టర్ గారికి, జేసీ గారికి, అలాగనే వైస్ ఛాన్సలర్ గారికి, రిజిస్ట్రార్ గారికి అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ, దాదాపు ఎలక్షన్స్లో గెలిచినప్పటి నుంచి జానబడతన్న ప్రతి ఒక్క 2 రోజులకి 3 రోజులకి ఒక వాట్సాప్లో మెసేజ్ పంపిస్తారు. డబ్బులు శాంక్షన్ అయినాయి, దాన్ని ప్రారంభోత్సవం చేసి మొదలు పెట్టాలి అని చెప్పేసి దాదాపు నా దగ్గర ఒక 100 వాట్సాప్ మెసేజ్లు ఉంటాయి. నాకే కాదు, I think collector గారికి కూడా పంపిస్తూ ఉండొచ్చు, మంత్రి గారికి కూడా పంపిస్తూ ఉండొచ్చు, శ్రీనివాస్ రెడ్డి అన్నకు కూడా పంపిస్తూ ఉండొచ్చు, ప్రతి ఒక్కరికి పంపిస్తా ఆయన ఏకలవ్యుల్లాగా ఈ యొక్క సిపి బ్రౌన్ గ్రంథాలయాన్ని ముందుకు తీసుకెళ్లాలని నిరంతరంగా శ్రమించినారు. ఈరోజు ఆయన అనుకున్న లక్ష్యానికి మన కూటమి ప్రభుత్వం కూడా సహకరించి ఈరోజు శంకుస్థాపన జరిగింది. ఈ గ్రంథాలయాన్ని ఎక్స్టెన్షన్ చేసి ఇంకా పెద్ద ఎత్తున కడప నగరంలో వాళ్ళకి కానీ, చుట్టుపక్కల ఉన్న గ్రామాల్లో వాళ్ళకి కానీ, మన యువతకు కానీ, పెద్దోళ్ళకి కానీ, రిటైర్డ్ వాళ్ళకి కానీ ఈ యొక్క గ్రంథాలయం నుంచి పెద్ద ఎత్తున నాలెడ్జ్ సంపాదించుకునే దానికి డెఫినెట్గా కడప ముందుంటుంది. అలాగనే రేపు కొత్తగా ఏర్పడే గ్రంథాలయంలో అత్యాధునిక సదుపాయాలు ఇస్తూ మళ్ళా ఒకసారి దీని మీద రివ్యూ మీటింగ్ కలెక్టర్ గారితో కూర్చొని ఇంకా ముందుకెళ్ళేది ఉంటుంది. ఇందాకనే కలెక్టర్ గారు చెప్పినారు, మనకు G+1 మాత్రమే పర్మిషన్ ఉంది, అమౌంట్ కూడా, బడ్జెట్ కూడా అంతనే శాంక్షన్ అయిందంటే కలెక్టర్ గారు అన్నారు, మిగతా 2 ఫ్లోర్లు కూడా చేసేసేసి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా గ్రంథాలయాన్ని తయారు చేద్దామన్నారు. ఈరోజు కడపలో మంత్రి గారి కానించి, మన అధ్యక్షులు గారి కానించి, కలెక్టర్ గారి కానించి ప్రతి ఒక్కరూ ఒక మంచి టీమ్గా పనిచేస్తూ ముందుకు పోతున్నాము. కడప అభివృద్ధి మాత్రమే ప్రధాన లక్ష్యంగా ఇక్కడ పనిచేస్తూ ఉన్నాం. ఇప్పుడే ఈ కార్యక్రమానికి ముందు ఎంటర్ప్రెన్యూర్స్ ని తయారు చేయాలా, కడప నుంచి కూడా ఎంటర్ప్రెన్యూర్స్ తయారయ్యి ప్రపంచం నలుదిక్కులా వెళ్ళాలా, మన యొక్క కడప యొక్క ఆర్థిక అభివృద్ధికి మనము ముందుకు అడుగేయాలనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచనలకు అనుగుణంగా ఈరోజు ఒక స్టార్టప్ కడప అని చెప్పేసి ఒక పెద్ద ఎత్తున ఒక పెద్ద భవనాన్ని నిర్మించడానికి శంకుస్థాపన చేసి రావడం జరిగింది. అందులో ఎంతూజియాస్టిక్ యువత వాళ్ళకి సహాయ సహకారాలు అందించడానికి ఆల్రెడీ వాళ్ళని నిరూపించుకున్న పెద్దల సహకారంతో వాళ్ళకి సహాయ సహకారాలు ఇచ్చే విధంగా, ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా, ఆర్థికంగా కడపను అభివృద్ధి చేసే విధంగా ఈరోజు స్టార్టప్ కడప మొదలుపెట్టాం. అన్ని హంగులతో, అన్ని సాంకేతిక పరిజ్ఞానంతో ఈ యొక్క కడప నుంచి బయట ప్రపంచంలోకి వెళ్ళి పెద్ద పెద్ద కంపెనీలు పెట్టి అక్కడ సాధించి మన యొక్క కడపకు, మనం పుట్టిన గడ్డకు ఒక సేవ చేద్దాం అనుకున్న పెద్ద పెద్ద వాళ్ళ సహాయ సహకారాలతో ఇక్కడున్న యువత వాళ్ళ గైడెన్స్ లో ముందుకు పోయే విధంగా ఈ యొక్క భవనాన్ని శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆలోచనకు అనుగుణంగా మొదలు పెడుతున్నాం ఆర్ట్స్ కాలేజ్ పక్కన. దాంతోపాటు ఈరోజు కడపలో ఈ బ్రౌన్ గ్రంథాలయము మనము ఈరోజు భూమి పూజ చేసాం. 2 వచ్చే 6 నెలల్లో పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి వచ్చే విధంగా పనిచేస్తాం. అట్లాగనే ఇంతకుముందు లెక్క కాదు, టెంకాయ కొట్టినాం పోయినాం అన్నట్టు కాకుండా తప్పకుండా ఈ యొక్క భవనం కన్స్ట్రక్షన్ ఎలా జరుగుతోంది, క్వాలిటీ ప్రకారం జరుగుతుందా, కాంట్రాక్టర్తో కానీ అధికారులతో కానీ రివ్యూలు చేసుకుంటూ అతి త్వరలో, ఇందాకనే శ్రీనివాస్ రెడ్డి అని అన్నారు, సాక్షి పేపర్ మాట్లాడింది అప్పుడు ఇచ్చినారని, అప్పుడు చాలా ఇచ్చినారు, ఇది ఒకటే ఇచ్చినారా? గాల్లో పేపర్లలో చాలా శాంక్షన్స్ చేసినారు, అవి గ్రౌండ్ అయినట్టు ఎంత అనేసి ప్రశ్నించాల్సిన అవసరము మీడియా వాళ్ళకు ఉంది. నేను మొన్ననే చెప్పినాను, ఆ పత్రిక ఒక డబ్బా మూసేసిన పత్రిక వాళ్ళ పాంప్లెట్లు పంచుకుంటున్నారని చెప్పేసి. ఈ రోజు ఇక్కడికి వచ్చిందా ఈ యొక్క శంకుస్థాపన కార్యక్రమాలకి ఆ పేపర్ సంబంధించిన వాళ్ళు వచ్చినారా?
రారు. ఇంత పెద్ద ఎత్తున కడపలో బుగ్గొంకని చరిత్రలో ఎప్పుడు చేయలే క్లీనింగ్. దాన్ని చేసి పెట్ట దాని మీద కూడా అవాకులు చెవాకులు రాసేంత అధోగతి పాలైపోయింది ఆ పత్రిక. ఈరోజు బుగ్గొంకను క్లీన్ చేస్తే దానివల్ల లాభం ఏంటి? మనం ఉన్న కడపలో ఉన్న ప్రజలకి, ఆ చుట్టుపక్కల పరివాహక ప్రాంతంలో ఉన్న బీదోళ్ళు, బుగ్గొంక చుట్టుపక్కల ఎవరున్నారు? చాలా పేదోళ్ళు, బీదోళ్ళు. ఈరోజు కడపలో ఈ యొక్క జబ్బులకి కారణం ఆ బుగ్గొంకలో ఉన్న ఈ యొక్క క్లీనింగ్ లేకుండా ఉన్న నిర్లక్ష్యానికి గురైన దాని వలన అక్కడి నుంచి బ్రీడ్ అయ్యేసి మన ఆరోగ్యానికి ఆపద వాటిల్తా ఉంది. ఒక పెద్ద ఉద్దేశంతో ఈ యొక్క బుగ్గొంక ప్రాజెక్ట్ కంప్లీట్ గా శ్రీనివాస్ రెడ్డి అన్న ఆలోచన, ఆయన ఆశ 14 నుంచి 19 మధ్యలో కూడా తన సొంత నిధులు పెట్టి దాన్ని క్లీన్ చేయించినారు. ఈ రోజు మళ్ళా 4.6 కిలోమీటర్స్ కలెక్టర్ గారి సహకారంతో ఈ రోజు దాన్ని క్లీన్ చేయించి ప్రజలలో వా అని శభాష్ అంటున్నారు ప్రజలందరూ. కానీ మన బులుగు పత్రిక మాత్రం దాని మీద రాస్తుంది, రాయడానికి ఏమీ లేదు. చెప్పినా రాసుకోవచ్చు, మా ఫోటోలు కూడా వేసుకోవచ్చు, కానీ మీ ఆలోచనకు అనుగుణంగా పనిచేసేది ఉండదు. మా ఆలోచనకు అనుగుణంగా పనిచేస్తాం. కడప అభివృద్ధి ఏంటో చూపిస్తాం. కడప అభివృద్ధి దిశగా ప్రతి ఒక్క ప్రజా నాయకుడు కానీ అధికారులు కానీ ప్రతి ఒక్కరు పనిచేస్తారు. ఒక గుడ్ టీమ్ లాగా తయారయ్యి ముందుకెళ్తామని తెలియజేస్తున్నాను. అలాగనే ఈరోజు ఎలక్షన్ క్యాంపెయినింగ్ లో వచ్చాను, బ్రౌన్ గ్రంథాలయం ముందెళ్ళాను, ఇందులో పనిచేస్తున్న వాళ్ళందరితో మాట్లాడి ఆఫీస్ బయట మాట్లాడి వెళ్ళాను. ఆ రోజు లోపలికి రాకూడదని. ఈ రోజు మళ్ళా దీన్ని ఎక్స్టెన్షన్ శంకుస్థాపన చేసడానికి బిల్డింగ్ లోకి వచ్చాము. చాలా ఆశ్చర్యంగా, ఎంతో పెద్ద ఎత్తున, ఎంతో నాలెడ్జ్ ఇచ్చే విధంగా ఈ రోజు కడపలో ఈ గ్రంథాలయం ఉంది. ఒక పక్కన చూస్తే పైన సెకండ్ ఫ్లోర్ లో తాళపత్ర గ్రంథాలు ఉన్నాయి, మొల్ల రాసినది ఉన్నాయి. అసలు దీని మీద ఒక డాక్యుమెంటరీ తయారు చేసి మన కడపని రిప్రజెంట్ చేయాల్సిన అవసరం ఉంది. మన యొక్క సంపదను ఆంధ్ర రాష్ట్రం మొత్తానికి తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఇందాక చైతన్య గారు అన్నారు, కడప అంటే ఒక రాంగ్ అపోహ. అంతకుముందు ఎవరో చెప్పారు, కడప నుంచి తిరుపతి నుంచి హైదరాబాద్ పోతా ఉంటే, బాంబే పోతా ఉంటే కడప వచ్చిందనే కడపలో బాంబులు వేసే వాళ్ళు ఉంటారు, గొడవలు చేసే వాళ్ళు ఉంటారని. కానీ ఈరోజు పరిస్థితి అలాంటిది కాదు. అలాంటి ముఖ చిత్రాన్ని కడప నుంచి తీసేసి కడప అభివృద్ధి చెందుతుంది, కడప నుంచి ఎంతో మంది విద్యార్థికులు ఉన్నారు, కడపలో ఇన్ని రకాల ఫెసిలిటీస్ ఉన్నాయి, దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్లి ఇంకా కడపని ఫేస్ లిఫ్ట్ చేసి ముందుకు తీసుకెళ్తాము. కడప అంటే ఏంటి అనేది చూపించుకుంటాము. డెఫినెట్ గా రేపు నూతనంగా కట్టబోయే భవంతిని ప్రత్యేక శ్రద్ధ తీసుకొని దాన్ని పూర్తి చేసే విధంగా ప్రతి ఒక్కరు, ఈ వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరూ కృషి చేస్తామని మరొకసారి విన్నవించుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
కడప నగర వాసులు అందరికీ కూడా నమస్కారం.
చరిత్రను మనము నిలబెట్టుకుంటేనే దేశానికి అన్ని రకాలుగా శుభంగా ఉంటుంది. చరిత్ర లేకుంటే, చరిత్రలో జరిగిన మంచి విషయాలు మనం తెలుసుకోకుంటే భావితరాల వాళ్లకు సరైన సంకేతం ఇచ్చిన వాళ్ళం కాకపో. అందుకే ఎప్పుడు కూడా చరిత్రను కానీ, లైబ్రరీలో ఉన్న బుక్స్లో ఉన్న అన్ని విషయాలు కానీ, పెద్దవాళ్ళు చెప్పినట్టు అన్నీ కూడా తెలుసుకోవాలని చెప్పి చెప్తూ ఉంటారు పెద్దలందరూ. ఇప్పుడే చూసాం తాళపత్ర గ్రంథాలు, అదేవిధంగా కాన్స్టిట్యూషన్, ఇండియన్ కాన్స్టిట్యూషన్, ఇటువంటి పెద్ద పెద్ద గ్రంథాలన్నీ ఈ లైబ్రరీలో పొందుపరిచారంటే పెద్దవాళ్ళందరూ కూడా దీంట్లను ప్రిజర్వ్ చేయబట్టే ఈరోజు సమాజానికి అన్ని రకాలుగా ఇది తోడ్పడుతూ ఉంది. అయితే ఈ సందర్భంగా నేను ఒక చిన్న రాజకీయం మాట్లాడాలనుకుంటున్నా. ఈ మధ్య పేపర్లలో చూసా, నాకు తెలిసినంతవరకు సాక్షి అనుకుంటా, ఎప్పుడో 2023లో రాజశేఖర రెడ్డి గారు, సారీ జగన్మోహన్ రెడ్డి గారు ఫౌండేషన్ వేశారని చెప్పి రాసుకుంటారు. మళ్ళీ ఫౌండేషన్ చేస్తారా అని చెప్పి రాసుకుంటారు. మరి ఫౌండేషన్ వేసిన వాళ్ళు ఎందుకు మొదలు పెట్టలేదని చెప్పి నేను అడుగుతూ ఉంటా. 5 సంవత్సరాల అధికారంలో ఉన్న వాళ్ళు ఎందుకు ఈ బిల్డింగ్ మొదలు పెట్టలేకపోయినారని చెప్పి నేను అడుగుతా ఉంటా. అందరూ కూడా ఆలోచించాలి. వాళ్ళు చేయలేరు, ఇంకొకరు చేస్తా ఉంటే దాని మీద విపరీతమైన విమర్శలు చేస్తూ సొంత పత్రిక ఉందని చెప్పి ఏది పడితే అది రాసుకుంటూ ఉంటారు. ఈరోజు వాళ్ళు ఫౌండేషన్ వేసి నిధులు తెచ్చి దీన్ని పూర్తి చేసి ఉంటే, 6 నెలల్లో పూర్తి చేయాల్సిన బిల్డింగ్ పూర్తి చేసి ఉంటే ఈరోజు ప్రమాణంగా ఉండేది. ఈ మధ్య మీరు చూసింటారు, జిల్లా పరిషత్లో కూడా వాళ్ళు ఒప్పుకున్నారు, మేము చేయలేకపోయినాం, మీరు చెయ్యండి అని. వాళ్ళు చేయలేకపోయినారు కాబట్టి ఈరోజు మేము చేస్తున్నాం అనే దానికి ఓ చిన్న నిదర్శనమే ఈ బిల్డింగ్ ప్రారంభోత్సవం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అందుకే ప్రజలందరూ కూడా దీన్ని అర్థం చేసుకోవాలా. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నిధులు ఇచ్చాం, నిధులు డిపాజిట్ అయినాయి, బిల్డింగ్ టెండర్ అయిపోయింది, కాంట్రాక్టర్ రెడీగా ఉన్నాడు, మెటీరియల్ తోలాడు, 6 నెలల లోపల దీన్ని పూర్తి చేస్తామని చెప్పినాం. G+1 ఇప్పుడే మన గౌరవ మంత్రి గారు, కలెక్టర్ గారు కూడా మిగతా 2 ఫ్లోర్లో కూడా నిధులు కేటాయిస్తామని చెప్పినారు, కొత్తగా పూర్తి స్థాయిలో. దీన్ని ప్రతి ఒక్కరూ కూడా ఈ ప్రభుత్వానికి ఏ కార్యక్రమం చేపట్టినా చిత్తశుద్ధితో పని చేసి పూర్తి చేసి నిరూపించుకుంటామని తెలియజేసేదానికే ఈ బ్రౌన్ లైబ్రరీ ఒక చిన్న ఉదాహరణ మాత్రమే అని చెప్పి గతంలో ఎన్నో ఫౌండేషన్లు వేశారు, ఎక్కడ చూసినా భూమి పూజలు, పునాది రాళ్ళు. లాస్ట్ 5 సంవత్సరాల్లో ఏది మొదలు పెట్టలే, ఏది పూర్తి చేయలే. ఈరోజు పూర్తి చేస్తా ఉంటే ఈ ప్రభుత్వాన్ని చూసి అక్కసు వెలగట్టుకుంటున్నారు, సొంత పత్రిక ఉందని చెప్పి.
అందుకే ప్రజలు తెలియాలని ఈ విషయం మాట్లాడుతున్నా. అదేవిధంగా నిరంతరం ఈ బిల్డింగ్ మొదలు పెట్టాలా, పూర్తి చేయాలా, ఇది అభివృద్ధి చెందాలా అని చెప్పి మన జానమతి విజయభాస్కర్ గారు ప్రత్యేక చొరవ తీసుకొని నిరంతరం ఈ ఇష్యూ మీద మాతో కానీ జిల్లా అధికారులతో కానీ అందరితో కూడా పర్సూ చేస్తున్నారు. మరి ఆయన ఆశయం కూడా ఈరోజు నెరవేరింది. ఆయన కూడా ఇంత కృషి చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి నాకు అవకాశం ఇచ్చినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.